ప్రజల కోసం, ప్రజల హక్కుల కోసం public demands news channel.
Welcome to Public Demands.
మొదటగా ఎర్రపోతవరంలో జరిగిన సంఘటన, అక్కడ స్థానిక సర్పంచ్ పిల్లి రాంబాబు ఇంకొక నాయుడనే దళిత సోదరుని వేసుకుని ఆ రోజు అంబేద్కర్ గారికి అవమానం చేయడం జరిగింది. అందులో భాగంగా పోలీస్ శాఖ వారు చాలా చాకచక్యంగా వెను వెంటనే వాళ్ళని ఆధారాలతో సైతం పట్టుకుని మరి వాళ్ళని కోర్టులో హాజరుపరచడం, వాళ్ళకి 14 రోజులు రిమాండ్ విధించడం, వెను వెంటనే మళ్ళీ కూడా వాళ్ళు బయటకు వస్తే, సదరు రాంబాబు బయటకు వస్తే మళ్ళీ అలరలు అవుతాయని చెప్పి మళ్ళీ కోర్టుకు అప్లై చేయడం, ఏదేమైనప్పటికీ 21 రోజులు అతను జైలు శిక్ష అనుభవించాడు. అదేవిధంగా మొన్న జరిగిన మండపేట ఇష్యూలో కూడా అలాగే వైసీపీ నాయకులు తెలుగుదేశం వాళ్ళు చేశారు అని నెపంతో వాళ్ళు అలర చేయటం, అక్కడ వెను వెంటనే పోలీసు వాళ్ళు కూడా కనుగొనటం, వైసీపీ వాళ్ళు అందులో ఉండటం. అదేవిధంగా మనం చూస్తే రాజమండ్రి భరత్ ఒక వాహనాన్ని అంటించటం, తెలుగుదేశం మీద నెట్టడానికి చూడటం, వెను వెంటనే వాళ్ళ ఆఫీసులోనే దంగేటి రాఘవని అతను దొరికేయటం, ఇంచుమించు 4 సంఘటనలు జరిగిన నలుగురు కూడా వైసీపీ వాళ్లే ఇవన్నీ కూడా చేయడం జరిగింది. మరి ఇక్కడికి వచ్చేటప్పటికి ఇంకా పోలీస్ శాఖ వారు, పోలీసు వారు 90% విషయాన్ని ఛేదించినప్పటికీ రేపు టెక్నికల్గా చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి అవన్నీ క్లియర్ చేసి రేపు ప్రకటించడం జరుగుతుంది. ఎవరు ముద్దాయిలు అనేది కోర్టు ముందు హాజరుపరచడం జరుగుతుంది. ఏదేమైనప్పటికీ సమన్వయం పాటించమని ప్రతి ఒక్క సోదరుల్ని ఇటు అందరిని కోరటం జరుగుతుంది. ముఖ్యంగా ఈ ఎల్ల గ్రామం అనేది అందరూ కూడా అన్నదమ్ముల కింద అన్నదమ్ముల భావంతో వెళ్తూ ఉంటారు. ఇప్పటి వరకు కూడా ఇలాంటి చెదురుముదురు సంఘటన ఎక్కడా లేదు. ఇటు బీసీలు, ఇటు ఎస్సీలు, అలాగే కాపు కులస్తులు, వివిధ కులస్తులు అందరూ ఉన్నప్పటికీ ఎప్పుడూ కూడా అన్నదమ్ముల భావంతోనే పోయారు. కానీ ఎప్పుడు ఎటువంటి చెదురుముదురు సంఘటన లేదు. మరి దురదృష్టకరం ఇవాళ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం గుణపంతో అది తీసి పక్కన పాడేయటం, ధ్వంసం చేయటం మనం చూసాం. ఇక్కడ పోలీసు వారు కూడా ఎలాంటి సంఘటనలు జరిగినా గంటల వ్యవధిలోనే ఈ విషయాలను ఛేదించడం జరుగుతుంది. ఈ విషయం కూడా ఛేదించారు కాబట్టి ఎవరో వేరే అపోహలకు వెళ్ళొద్దు. ఎట్టి పరిస్థితుల్లోని ఇది రేపటిలోగా ముద్దాయిల్ని కోర్టు ముందు హాజరు.